దానికి.
జులై 19న ఇంద్రకీలాద్రిపై శాకాంబరి ఉత్సవాలు జరుగుతాయన్నారు దుర్గగుడి ఈవో రామారావు. ఇందుకోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఆషాఢ సారె మహోత్సవానికి 6వ అంతస్తులో ఏర్పాట్లు చేస్తున్నామన్నారు రామారావు. జులై 6 నుంచి 15 వరకు వారాహి నవరాత్రులు జరుగుతాయన్నారు. 14న మహంకాళి ఉత్సవ కమిటీ బోనాల సమర్పణ ఉంటుందన్నారు. మహానివేదన సమయంలో రద్దీ ఉంటుందని తెలిపారు. ఉదయం 11:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు ప్రోటోకాల్ దర్శనాలు ఉండవని ఈవో రామారావు తెలిపారు. ఉత్సవాల సందర్భంగా భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
19వ తారీఖు నుంచి 21 వరకు జరుగుతాయి. 19న విఘ్నేశ్వరు పూజ, ఋత్వికరణము, పుణ్యావచనము, అఖండ దీపారాధన, అంకురార్పణ మొదలైన కార్యక్రమాలతో ప్రారంభమై 4 గంటలకు కలశ స్థాపన, అగ్ని ప్రతిష్టాపన, మంటపారాధన, హారతి, మంత్రపుష్పము, ప్రసాద వితరణతో ఆ రోజు కార్యక్రమం ముగుస్తుంది 19వ తారీఖు. మరలా 20వ తారీఖున ఉదయం 8 గంటలకు సప్తశతి పారాయణ, మహావిద్యా పారాయణ మరియు హోమాలు. అదే రోజు సాయంత్రం మూల మంత్ర హవనము, మంటప పూజ, హారతి, మంత్రపుష్పము, ప్రసాద వితరణ రెండవ రోజు జరిగితే, మరి 21వ రోజు.